ఎప్పుడూ నీకు నే తెలుపనిది, ఇకపై ఎవరికీ తెలియనిది, మనసే మోయగలదా జీవితాంతం? వెతికే తీరమే రానంది, బతికే దారినే మూసింది, రగిలే నిన్నలేనా నాకు సొంతం? సమయం చేదుగా నవ్వింది, హృదయం బాధగా చూసింది, నిజమే నీడగా మారింది. హో గుండెలో ఆశని తెలుపనే లేదు నా మౌనం, చూపులో భాషని చదవనే లేదు నీ స్నేహం. తలపులో నువ్వు కొలువున్నా, కలుసుకోలేను ఎదురున్నా, తెలిసి తప్పు చేస్తున్నా, అడగవే ఒక్కసారైనా నేస్తమా నీ పరిచయం కల కరిగించేటి కన్నీటి వానే కాదా? ఎప్పుడు నీకు నే తెలుపనిది, ఇకపై ఎవరికీ తెలియనిది, మనసే మోయగలదా జీవితాంతం?